ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నిమిత్తము ప్రార్థన చేద్దాము. ఎపిసోడ్ సహకారులు కావలను ప్రార్థించండి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభువ, మీకు వందనములు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని అర్థిస్తున్నాము. మీ దివ్య హస్తాలకు మమ్మలను సమర్పిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ మాసం చాలా అవసరాలున్నాయి ప్రభు, కృప చూపండి. యేసు దివ్యనామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 40వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము మనము ప్రారంభించుకున్నటువంటి తారీఖు 14/6, ఇవాళ 21. 7 దినాలుగా ఈ అధ్యాయం ధ్యానం చేస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను పిలిచి పరిచర్యకు పంపుతూ చెప్పుచున్న మాటలలో చివరి మాటలు 11వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఆజ్ఞాపించుట చాలించారు అని వ్రాసింది. 10వ అధ్యాయం ప్రారంభంలో ఆయన ఆజ్ఞాపించుట ప్రారంభించారు అని రాసింది. 10వ అధ్యాయం ప్రత్యేకంగా శిష్యుల అధ్యాయం, సేవకుల అధ్యాయం, పిలుపు నొంది దైవ సేవ చేస్తున్న వారి యొక్క అధ్యాయం. దేవుని చేత లోకములోనికి యేసయ్య సువార్త నిమిత్తం పంపిన ప్రజలకు చెందిన అధ్యాయం. వారి హృదయాలలో మనోధైర్యాన్ని ఇవ్వటానికి, వారికి నిరీక్షణనివ్వటానికి, వారికి భవిష్యత్తు కనిపించినట్లు ఈ మాటలు చెప్పాడు. 40వ వచనం, మిమ్మును చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వాని చేర్చుకొనును.
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును. 40, 41 వచనములో చేర్చుకొనువాడు అనే పదం పలుమార్లు కనిపిస్తుంది. Whosoever receives you receives me, and whoever receives me receives him who sent me. The one who receives a prophet because he is a prophet will receive a prophet's reward, and the one who receives a righteousness person because he is a righteous person will receive a righteous person's reward. ప్రవక్త అని చేర్చుకునేవాడికి ప్రవక్త ఫలము, నీతిమంతుణ్ణి నీతిమంతుడని చేర్చుకునే వానికి నీతిమంతుని ఫలము, శిష్యులను చేర్చుకునే వానికి యేసును చేర్చుకున్నందున ఫలము, దేవుని చేర్చుకున్నందున ఫలము. కంపారిజన్. పాత నిబంధనలో ప్రవక్తలను చేర్చుకున్నారు, నీతిమంతులను చేర్చుకున్నారు. అదే యూదులు శిష్యులను తృణీకరించారు. అటువంటి సందర్భాన ప్రభువు వారి నిరీక్షణ ఘనపరచబడు నిమిత్తము వారికి సెలవిచ్చిన మాట, మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నాడు, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నాడు. అల్టిమేట్గా యేసు నామము పేరిట వచ్చుచున్న దైవ సేవకుణ్ణి చేర్చుకున్నవాడు యేసుతో పాటు యేసును పంపిన తండ్రిని కూడా చేర్చుకుని ఆ ఫలమును తప్పక అనుభవించువాడై ఉంటాడు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ చేర్చుకునివాడు అనే అంశాన్ని మొదట మాట్లాడుకుందాం, తరువాత మిగిలినవి ధ్యానిద్దాము. చేర్చుకునివాడు. యేసుక్రీస్తు ప్రభువు 3.5 సంవత్సరాల సేవా పరిచర్య చేశాడు. చేసినప్పుడు ఆయనను కపెర్నహూములో పేతురు అత్తగారి ఇంటి వారు చేర్చుకున్నారు. 2, బేతనియలో లాజరు, మార్త మరియల కుటుంబము యేసును చేర్చుకున్నారు.
సమరయులు యేసును చేర్చుకున్నారు. బైబిల్ గ్రంథంలో యేసును చేర్చుకున్న కొందరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. జక్కయ్య యేసును తన ఇంట చేర్చుకొనెను. యాయీరు ఇంట యేసును చేర్చుకొనెను. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అనేక మంది యేసును చేర్చుకున్నారు. ఆ ఫలితాన్ని వాళ్ళు అనుభవించారు. ప్రవక్తలను చేర్చుకున్నారు, ప్రవక్త ఫలం పొందారు. దేవుని వాక్యములో ఏలియాను విధవరాలు తన ఇంట చేర్చుకున్నది. 3.5 సంవత్సరాలు ఆమె ఇంట సమృద్ధి అయిన ఆహారమును దేవుడు ఇచ్చాడు. ప్రవక్తను చేర్చుకున్నారు. సోదరుడా సోదరి, దైవ సేవకులను చేర్చుకును ఇల్లు ధన్యమైనది. దేవుని సేవకులను ఆశ్రయమిచ్చు గృహము ధన్యకరమైనటువంటిది. నా సొంత మాట కాదు ఇది, యేసయ్య మాట. బ్రతుకు తెరువుకో అవకాశవాదానికో సేవకులు కల్పించిన మాట కాదు ఇది. యేసయ్య చెప్పిన మాట. యేసు పేరిట వచ్చు ఆయన సేవకులను చేర్చుకున్నవాడు ఆయన ఫలాన్ని పొందుతాడు. It is the blessing to take the responsibility of the evangelists. They will be blessed. They will be blessed. వాళ్ళు దీవించబడతారు. నేను దీవించబడ్డాను. వెరీ షార్ట్ టైం ఒక సేవకునికి సహాయంగా నిలబడ్డాను. I'm so blessed. దీవించబడ్డాను. నిజంగా అది ఎంత దీవెన అయిందో నాకు. ఉత్కృష్టమైన స్థాయికి దేవుడు నన్ను హెచ్చించాడు. వాక్యమున మనం చూస్తున్నప్పుడు షూనేమీయురాలు రాజుల రెండవ గ్రంథంలో కనిపిస్తుంది, 4వ అధ్యాయాన. షూనేమీయురాలు ఘనురాలు అని పిలువబడింది. ఆమెకు మరొక పేరు లేదు, అసలు పేరు రాయబడలేదు. షూనేమీయురాలు, షూనేము పట్టణం, ఆ పట్టణస్థురాలు అన్నాడంతే అక్కడ పేరు చెప్పలేదు. అయినా ఆమె తన భర్తతో మాట్లాడుతూ, మన ఇంటికి వస్తున్నవాడు దైవజనుడని నేను గుర్తిరిగాను. అతడు మన ఇంట ఉండునట్లు పైన ఒక మేడగది వేసి, ఒక మంచము వేసి, ఒక పీట ఉంచి, అతనికి భోజనమిచ్చి అతనిని మనం మన ఇంట ఉంచుదాం.
షునేమీయురాలు ఘనురాలని పిలువబడింది, సంతానమును పొందినది. ఆ సంతానము మరణించినప్పుడు తిరిగి సంపాదించుకున్నది, చేర్చుకున్నది, ఫలాన్ని అనుభవించింది. విధవరాలు ఏలియాను చేర్చుకున్నది, 3.5 సంవత్సరాలు పోషించబడినది. కనుక దేవుడు చెప్పినట్లుగా దేవుని బిడ్డలను ఎవరు చేర్చుకుంటారో వారు ఆశీర్వదించబడతారు. మోయాబు నుండి వచ్చిన రూతును బోయజు చేర్చుకున్నాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుని పేరిట ఎవరిని మీరు చేర్చుకున్నా అది మీకు ఆశీర్వాదంగా పరిగణించబడుతుంది. ఒక విచారకరమైన సంఘటన చెబుతాను. కొన్ని సంఘాల్లో కొందరు సేవకులు నోరు తెరిచి సంఘానికి అబద్ధాలు నేర్పిస్తున్నారు, అసత్యం బోధిస్తున్నారు. మన సహవాసము వాడిని తప్ప వేరొకరిని చేర్చుకోవద్దంటున్నారు. It's wrong, తప్పు, అలా చెప్పకూడదు. సేవకుడు సేవకుడి, నీ సహవాసం వాడో కాదో, నీ బ్యాప్టిస్టో, నీ లూథరనో, నీ సిఎస్ఐయో, నీ పెంటికొస్టలో, నీ ఇండిపెండెంట్ పక్కన బారే. Servant of God is serving God, servant of God, that's all. అంతే. మన ఫెలోషిప్ కాదు, మన సహవాసం కాదు, మన యూనియన్ కాదు, నో, లేదు, అటువంటి వ్యత్యాసము లేదు. ఇవి మనుషులకు స్వార్థంతో కల్పించుకున్న గిరిలు గీసుకున్న తత్వాలు తప్ప వాక్యం చెబుతోంది యేసయ్య పేరిట వచ్చిన వాడిని చేర్చుకొనడం ఆశీర్వాదం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, బోధకుల అబద్ధాలతో మోసపోవద్దని సంఘాలకు నేను మనవి చేస్తున్నాను. కొన్ని సంఘాల్లో వేరొక బోధకుడు చెప్పిన బోధ కూడా వినొద్దు అంటున్నారండి. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం ఇది. వాక్యమట ఆ సహవాసం వాడు కాక ఎవడు చెప్పినా వినకూడదట. ఆ సహవాసంలో వాడు ఎన్ని తప్పులు చెప్పినా అవే వినాలట. సంఘాలు భ్రష్టు పట్టిపోయాయి. కారణం అదే ఈ దినాన. అర్థం చేసుకోండి వాక్యాన్ని. దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుని సేవకుని చేర్చుకున్నవాడు యేసును చేర్చుకున్నట్లే, దేవుణ్ణి చేర్చుకున్నట్లే.
మా చిన్నతనంలో మా తల్లిదండ్రులు ఎంతోమంది దైవ సేవకులను మా గృహాన చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇచ్చేవారు. No denomination barrier for them. They are blessed now. వారు దీవించబడ్డారు. మీ బిడ్డలకు నేర్పండి, దైవ సేవకులను చేర్చుకొనమనండి, దైవ సేవకులకు ఆతిథ్యం ఇయ్యమనండి, దైవ సేవకులకు పరిచర్యలో సహకారులుగా నిలవమని చెప్పండి, ఆదరించమని నేర్పండి. చాలామంది సేవకులను చులకనగా మాట్లాడుతున్నారు, అది కూడదు అని ప్రభువు పేరిట నేను హెచ్చరిక చేస్తున్నాను. మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత అండి ఇది. పౌలు గారు తన సహచర దైవ సేవకులను గూర్చి సిఫారసు లేఖలను ఇస్తున్నప్పుడు నన్ను చేర్చుకున్నట్లుగా భావించి వీరిని చేర్చుకోమన్నాడు. సోదరుడా, సోదరి, representative of Jesus and God who sent him. యేసును పంపిన దేవుని యొక్క ప్రతినిధులుగా సువార్థికులు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అచట వారిని చేర్చుకోవాలి. నా చిన్నతనంలో సాధు కిషన్ సింగ్ అనేటువంటి ఆయన, పంజాబ్ ఆయన, తన సహోదరిని తీసుకుని చాలా ప్రాంతాలు తిరిగాడు. ఆ తర్వాత చనిపోయాడు ఆయన. ఆయన ఏలూరు కూడా వచ్చాడు. ఆయన రాసిన గ్రంథం ఉంది, అది నేను చదివాను బాల్యంలో. ఆయన అపోస్టలిక్ మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అయ్యి ఆ వాళ్ళు ఎట్లా జీవించారు అట్లా జీవించాడు. ఆయన ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో ఎవరు చేర్చుకుంటే వారి ఇంట ఉండి సువార్థీకరణ చేసి సంఘాలు కట్టాడు. ఒక దినాన ఆయన ఎవరు పిలవకపోతే ఒక మర్రి చెట్టు కింద కూర్చొని తన సహోదరి యవనస్తురాలు పెట్టుకొని ఆయన ప్రార్థన చేసి సువార్తకు ఉపక్రమించాడు. ఆ గ్రామమంతా రక్షించబడింది. యోగ్యుని ఇంట మీరు ప్రవేశించమన్నాడు, యోగ్యుణ్ణి విచారణ చేయమన్నాడు. ఆ ఇంటికి వెళ్ళండి, మీ జవాబు తిరిగి వస్తుంది అన్నాడు. మిమ్మల్ని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్లే, మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకోలేదు, మిమ్మల్ని తృణీకరించిన వాడు నన్ను తృణీకరించాడు, మిమ్మల్ని అంగీకరించిన వాడు నన్ను అంగీకరించిన వాడు అయ్యాడు అన్నప్పుడు ఎంత పర్సనల్గా తీసుకుంటున్నాడు యేసయ్య తన సేవకులను తనతో ఐడెంటిఫై చేస్తున్నాడు.
మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నాడు. ఇశ్రాయేలీయులకు వాగ్దానం చేస్తున్నప్పుడు అంత పర్సనలైజ్ చేస్తున్నాడు. ఎన్నడైనా మీరు అట్టి అభిప్రాయాన్ని మీ తోటి వారి పట్ల వ్యక్తపరిచారా? మీ మిత్రులకు, మీ స్నేహితులకు, మీ తోటి వారికి, మీ తోబుట్టువులకు, మీ తోటి పనివారికి అట్లాంటి యాక్సెస్ మీరు ఇచ్చారా ఎన్నడైనా? దేవుడు గొప్పవాడండి, గొప్ప గుణం కలిగిన వాడు. ఆయన చెబుతున్న మాట, ప్రవక్తని ప్రవక్తని చేర్చుకుంటే ప్రవక్త ఫలం, నీతిమంతుని చేర్చుకుంటే నీతిమంతుని ఫలం పొందుతాడంటూ, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిస్తాడో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా చెప్పుచున్నాను. And whoever gives one of these little ones even a cup of cold water because he is a disciple, truly I say to you, he will by no means lose his reward. ఏ విధముగా అతడు ఫలాన్ని పోగొట్టుకోడు. చిన్నవాళ్లలో ఒక్కడిని సైతం శిష్యుడని చేపట్టినటువంటి వాడు, గుక్కెడు చన్నీళ్ళు ఇచ్చినవాడు. ఎన్ని చన్నీళ్ళండి? ఒక గిన్నెడు చన్నీళ్ళు, ఒక గిన్నెడు చన్నీళ్ళు. What is the cost of the cold water? Cup of cold water very few. ఉచితం కొన్ని సందర్భాల్లో అయినా కూడా ఉచితమైన చల్లటి పానీయం నీరు శిష్యుడని ఒక చిన్న పిల్లాడికి ఇచ్చిన ఆ నీరిచ్చినందుకు అతడు ఫలాన్ని పోగొట్టుకోడు. His reward will be more. ఎందుకని? అక్కడ నీటి యొక్క రేటు కాదు ప్రాముఖ్యం, నీటి యొక్క విలువ కాదు ప్రాముఖ్యం, చేర్చుకున్న వ్యక్తి యొక్క అవగాహన ప్రాముఖ్యం. కనుక దేవుని పిల్లలను ప్రేమించేటువంటి మనస్సు ఎంత గొప్పగా ఇచ్చావు, ఎంత గొప్ప సేవ చేయించేసావు, ఎంత గొప్ప ఆతిథ్యం ఇచ్చేసావు, ఎన్ని కూరలు వండి పెట్టావు అనేది అక్కడ అడగల. గుక్కెడు చన్నీళ్ళు, ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే, ఒక చిన్నవాడికి, ఒక శిష్యుడికి ఇస్తే అతడు ఆ ఫలం పోగొట్టుకోడు. How you are treating the children of God and servants of God. ఒకవేళ శిష్యుల్లో వయసు తక్కువ వారు ఉండొచ్చు, అనుభవం తక్కువ వారు ఉండొచ్చు, జ్ఞానం తక్కువ వారు ఉండొచ్చు, వారికంటే బిబ్లికల్ నాలెడ్జ్ మీకే ఎక్కువ ఉండి ఉండొచ్చు. అయినా కూడా సమర్పించుకున్న వారి జీవితాలు ప్రత్యేకము.
ప్రభువు నిమిత్తం సేవార్థమై వయసుతో నిమిత్తము లేదు, జ్ఞానముతో నిమిత్తము లేదు, సమర్పణతో నిమిత్తము సమర్పించుకున్నవారు వారి ఫలాన్ని పోగొట్టుకోరు. కనుక దేవుని యొక్క సేవ అద్భుతం, మహా అద్భుతం. అది దీవెనల పరంపర. దానిని చేస్తున్న వానికి దీవెన, చేస్తున్న వాడిని ప్రోత్సహించిన వానికి కూడా దీవెన. మన దేశంలో అన్ని ఉద్యోగాల్లో ఉత్కృష్టమైన ఉద్యోగం మిలిటరీ ఉద్యోగం. మిలిటరీలో సైనికునికి ఎంత జీతమో సైనికునికి ఆహారపు సిద్ధపాట్లు అందించేవానికి అంతే జీతం. Both are equally treated as the soldiers, army. కనుక ప్రభువు యొక్క అద్భుతమైనటువంటి దీవెన ఎవరి మీద నిలుస్తుంది? ఎవరైతే సేవకులకు ఇస్తారో వారి మీద నిలుస్తుంది. ఈ మాట చేత ప్రభువు సేవకులకు డబ్బు ఇవ్వండు అని నేర్పటం లేదు, అని నేర్పటం కాదు. దైవచిత్తమైన సువార్తీకరణ కొరకు బయలుదేరి వస్తున్నటువంటి వారికి బాసటగా నిలిచి దీవెన పొందమని ఆజ్ఞయిస్తున్నాడు. సోదరుడా, సోదరి, బర్నబా పౌలును చేర్చుకున్నాడు, పేతురునకు స్పాన్సర్గా ఉన్నాడు. యేసే పరిష్కారంలో నేను ఇన్ని వేల ఎపిసోడ్స్ మాట్లాడానంటే దీని వెనక ఎంతోమంది త్యాగంతో మాట్లాడించిన దాతలు ఉన్నారు. అనుదినము ఎవరో ఒకరు ముందుకొచ్చి సహాయం చేస్తేనే ఇది నేను మాట్లాడగలుగుతున్నాను. మాట్లాడింది నేను కావచ్చును, కానీ నాతో మాట్లాడింపజేసిన వ్యక్తులు అనేక మంది ఈ సమాజంలో ఉన్నారు. వారి ఫలితాన్ని వారు పోగొట్టుకోరు. తగిన కాలమున వారికి ఆ ఫలితం వస్తుంది. మనము దేవుని సేవలో పాల్గొన్నప్పుడు, దేవుని సేవకులను పోషించినప్పుడు, దేవుని యొక్క పిల్లలకు అండగా నిలబడినప్పుడు మన జీవితంలో తగిన సమయంలో ఆయన తన ఫలాన్ని మనకు అందుబాటుకు తీసుకొని వస్తాడు. మనం దాచుకున్నట్లే దేవుని యొద్ద తగిన కాలాన దేవుడు దానిని రెట్టింపు చేసి మనకు అనుగ్రహిస్తాడు. సహోదరుడా, సహోదరి, చిన్నపిల్లవానికి సహితం చేర్చుకున్నప్పుడు, గుక్కెడు చన్నీళ్ళు ఇచ్చినప్పుడు ఫలం పోగొట్టుకోడు అన్నప్పుడు చిన్నపిల్లవాడిని ఎందుకు వాడాలి అంటే గుర్తింపు లేనివాడు, minor boy, younger one, not important, not prominent person అయినా సరే దేవుని దృష్టిలో గొప్పవాడే.
యేసయ్య శిష్యుడే. నేను సేవకు వచ్చి 25 ఏళ్ళు అయిపోయింది, 26వ సంవత్సరం. నూతనంగా సేవకు వస్తున్న బిడ్డలను చూస్తున్నప్పుడు చాలా సంతోషం వేస్తాను. ఆ బిడ్డలు భవిష్యత్తుకు, ప్రజలకు, దేవునికి మధ్య ఆయన సువార్తను అందించే వారధులుగా ఉపయోగపడటానికి సిద్ధపడుతున్నారు. అట్లాంటి వారికి సహాయం చేస్తే, అట్లాంటి వారిని చేర్చుకుంటే, అట్లాంటి వారిని చదివిస్తే, అట్లాంటి వారికి పోషణ ఇస్తే, they will do the miracles. They will do the miracles. Andreya చిన్న పిల్లల యొద్ద 5 రొట్టెలు 2 చిన్న చేపలు తెచ్చాడు, యేసు చేతిలో పెట్టాడు. 5,000 మంది పురుషులు, 20,000 మంది ప్రజలు భోంచేశారు. 5,000 మంది పురుషులు 20,000 మంది ప్రజలుగా లెక్కించబడ్డారు. స్త్రీలు మరియు బిడ్డలు. ప్రతి పురుషునికి భార్య, వారికి ఇద్దరు పిల్లలు, లెక్కేస్తే 20,000 మంది. 12 గంపలు ఎత్తారు. చిన్న పిల్లలు, మనం వారిని పరలోకం వెళ్ళినప్పుడు కలుసుకోగలం. వాళ్ళ తర్వాత పెద్ద అయ్యి ఉంటారు కదా. యేసయ్య భూమి మీద నడయాడినప్పుడు చిన్నవాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉంటారు, మిషనరీస్ కూడా అయి ఉంటారేమో, సేవకులు కూడా అయి ఉంటారు. యేసు చేసిన అద్భుతంలో they became the miracle partners. వాళ్ళు ఒక చక్కటి సహకారులుగా మారారు ప్రభు పరిచర్యలో. ఆ ఫలాన్ని వాళ్ళు పోగొట్టుకోరు. కనుక గుక్కెడు చన్నీళ్ళే, 2 కాసులే విధవరాలు వేసింది, విధవరాలు భోజనమే ఏలియాకు పెట్టింది. But it is precious in the sight of God. How much you are giving is not important. How you are giving is important. Your attitude behind your giving is important to God. నీవు ఇస్తూ ఉన్నప్పుడు నీ వెనుక ఉన్న హృదయం ఉందే, అది దేవుడు పరీక్ష చేస్తున్నాడు. అది దేవుడు పరీక్ష చేస్తున్నాడు. అందుకని అన్నాడు, నిశ్చయంగా అనే పదం అండర్లైన్ చేసుకోవాలి. నిశ్చయముగా, షూర్లీ, షూర్లీ. ప్రియ సహోదరుడా, సహోదరి, తప్పక దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక సేవకుల కొరకు ఎవరైతే తమ హస్తాన్ని చాచుతారో వారు అద్భుతంగా దీవించబడతారు. వాక్యంలో మనకు ఓబేదెదోము ఇంట చేర్చబడిన మందసం కనిపిస్తాం. దావీదు అట్టహాసంగా మందసాన్ని వెనక్కి తేవాలని చెప్పి కొత్త బండి, కొత్త ఎడ్లు తీసుకుని బయలుదేరి రావటానికి ఇష్టపడ్డాడు.
అయితే ఒక స్థలం వచ్చేటప్పటికి ఆ ఎడ్డు కాలు జారింది. మందసం పడిపోబోతుంటే ఉజ్జా పట్టుకోపోయాడు. పెరేజ్ ఉజ్జా అని పేరు. ఉజ్జా నాశనం అయ్యాడు. కరెంట్ షాక్ కూడా చచ్చిపోయాడు అక్కడ. అప్పుడు దావీదు భయపడి గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట ఆ మందసాన్ని దాచాడు. 3 మాసాలు మందసం పెట్టి ఉన్న ఆ ఇల్లు దీవించబడినదని దావీదు వినినప్పుడు ఆ మందసం పెట్టిని తిరిగి తెచ్చుకోవటానికి అతడు బయలుదేరి వెళ్ళాడు. ఓబేదెదోము చేర్చుకున్నాడు. మందసం పెట్టె చేర్చుకుంటేనే అంత దీవెనే ఇచ్చాడే. అపోస్తలులను చేర్చుకుంటే మరి ఎంత దీవెన ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు పరిచర్యను ఫీడ్ చేసింది స్త్రీలు. సలోమి, మగ్దలేని మరియా, యేసు తల్లి మరియా, సూజన్న, ఇట్లా కొందరు స్త్రీలు ఆయన స్పాన్సర్ చేశారు. They are blessed. వారు దీవించబడ్డారు. వారి ఫలితం పరలోకాన్ని అధికం. కనుక మిషన్స్లో మనం భాగస్తులు అవటం ఎప్పుడు నేర్పిస్తాం? మనం ఎంతసేపు దశం భాగాలు ఇచ్చేయండి, కృతజ్ఞతార్పణలు ఇచ్చేయండి, బంగారం సమర్పించేయండి, గుళ్ళో ఫ్యాన్లు వేసేయండి, ఏసీలు వేసేయండి, సోఫా సెట్లు వేసేయండి, మైకులు ఇచ్చేసేయండి, ఆల్టర్లు ఇచ్చేయండి, బంగారం సంచులు ఇచ్చేయండి అంటున్నాం. నా సేవకులను చేర్చుకొని వారిని పోషించి, వారి కుటుంబాలను పోషించి సువార్త చేయించండి. That is right method. ఇవాళ చర్చెస్లో ఎక్కడుందండి ఈ కాన్సెప్ట్? ఎక్కడ కనిపిస్తోంది ఈ పద్ధతి? ఎక్కడ కనపడదు. అందుకే 2% ఎప్పుడో 2%, ఇప్పటికీ 2%. సువార్త ప్రకటించకుండా ఆత్మలు రక్షించబడవు. సువార్థికుడు పంపబడకుండా అతడు ప్రకటించలేడు. కనుక మిషన్స్ ఇంపార్టెంట్. మిషన్స్లో ఎవరు తమ హస్తం ఉంచుతారో they will be blessed. వారు దీవించబడతారు. అద్భుతం, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తాడు మీ జీవితాల్లో. ఫైనాన్షియల్ గ్రేస్ అనుగ్రహిస్తాడు మీ జీవితాల్లో. అద్భుతమైన డెవలప్మెంట్ ఇస్తాడు ప్రభు మీకు. కాబట్టి యేసే పరిష్కారాన్ని పంపండి అంటున్నానా నేను? అనలేదే. యేసే పరిష్కారాన్ని పంపండి కాదు, యేసు పేరిట వస్తున్న వాళ్ళని చేర్చుకోండి. నువ్వు యేసే పరిష్కారాన్ని పంపించినా పర్లేదు, పంపకపోతే పర్లేదు, దేవుని స్తోత్రం, దేవుడు రన్ చేసుకుంటాడు. చేయకపోతే ఇంట్లో కూర్చుంటాను నేను, నాకేం ఇబ్బంది లేదు. But you need to send missionaries, you need to feed the missionaries, you need to take care of the missionaries.
అటువంటి సంఘం వర్ధిల్లును గాక, అటువంటి వ్యక్తులు వర్ధిల్లుదురు గాక. ప్రార్థన చేస్తాను.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీ కొందనాలు. వాక్యమును వాక్యముగా చెప్పగలిగే ధైర్యము నాకు ఇవ్వండి ప్రభు. ఎవరు అంగీకరించినా ఎవరు విమర్శించినా వాక్యమును వాక్యముగా ప్రజెంట్ చేసే కృప దయచేయము. నిన్ను చేర్చుకున్నట్లుగా, తండ్రిని చేర్చుకున్నట్లుగా, ఒక సేవకుని చేర్చుకుంటే మీరు భావిస్తున్నట్లుగా రాశారు. గుక్కడు చన్నీళ్ళిస్తే ఫలం పోగొట్టుకోరన్నారు. నేటి క్రైస్తవ బోధకులు వారి బోధలు మార్చుకొని సంఘానికి ఈ సత్యం చెప్పటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రజలు మోసపూరిత బోధల చేత ప్రేరేపితులై తమ డబ్బును కేవలం వస్తువులలో ఇన్వెస్ట్ చేయకుండా సువార్తీకరణకు వెళ్ళే వారిని పోషించేవారిగా చేయమని, మా దేశమున నశిస్తున్న ప్రజలకు వాక్య సమృద్ధితో పాటు ఆహార సమృద్ధి కలిగిన సేవకులుగా వెళ్ళుటకు అనేకులను లేపమని రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.